10TV new year calendar ఆవిష్కరించారు మంచిర్యాల జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్. కొత్త ఏడాది అందరికీ మంచి జరగాలని ఆకాంక్షిస్తూ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ప్రజల పక్షాన నిలుస్తూ ప్రజల్లో విశేష ఆదరణ మన్ననలు పొందుతున్న 10TV తన పంత అలాగే కొనసాగించాలన్నారు. ఈ కార్యక్రమంలో డీసీపీ భాస్కర్, పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
10TV న్యూస్కి క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. I hope ఈ కొత్త సంవత్సరంలో 10TV ప్రజా ఇష్యూ గురించి అన్ని రకాల మీడియాతోటి రేజ్ చేస్తారు. And I wish their team all the best and happy new year to all of them. Thank you.
Telugu ప్రఖ్యాత న్యూస్ ఛానల్ 10TV వాళ్ళ నూతన సంవత్సర క్యాలెండరు ఆవిష్కరించడం జరిగింది. నిత్యము ప్రజల్లో ఉంటూ ప్రజల సమాచారాన్ని ప్రభుత్వాలకు, సమాజానికి చేరవేస్తూ ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరచడంలో కృషి చేస్తున్న 10TV యాజమాన్యానికి, 10TVలో పనిచేసే విలేకరులందరికీ శుభాభివందనలు. ఈ సందర్భంగా ప్రజలకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.